ఎక్కడో ఒక ఇవన్నీ చూశాను వాట్సాప్లో ఎమ్మెల్యే గారు అపోజిషన్ లీడరు అప్పుడో ఎప్పుడో వచ్చేసేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడకపోతాను చెప్పారు సంపూర్ణంగా నా మీద గెలిచావు మేము ఒకటే మీ అవినీతి మీద ప్రశ్నిస్తున్నాం మీ కార్యకర్తలు ధ్వన్యమే ప్రశ్నిస్తున్నాం మీ నాయకులు మీరు మీరే ఆస్తులు కాడ కావచ్చు వేరే సంబంధం సంబంధాలు కూడా కావచ్చు ఇంకొక ఇంట్రెస్ట్ కావచ్చు బియ్యం కూడా కావచ్చు మందు అమ్ములు కావచ్చు కొట్టుకుంటున్నారు నీ అండతోని పక్క చిక్కిన కార్యకర్తలను వాళ్ళు వాళ్ళే వాళ్ళే చంపేస్తారు ప్రసరహితంగా దాన్ని ప్రశ్నిస్తే మా మీద గురుదైన కార్యక్రమం చేస్తారు మీరు మంచి కార్యక్రమం చేస్తే మనస్ఫూర్తిగా మేము స్వాగతం స్వాగతం ఎంత ముందు జరిగింది అది వదిలేసేసి నా మీద బురదే కార్యక్రమం చేస్తాను ఇది మానుకొని దేవునికి మంచి అవకాశం ఇచ్చాడు గెలిచారు మీరు మంచి మెజారిటీతో కందుకు న్యాయం చేయండి నేను పదే పదే అవతల ఇకనైనా అవినీతి మానుకొని మంచి మార్గంలో ఉంటే ప్రజల్ని సపోర్ట్ చేస్తారు ఎన్నో పిడ్డలు నేను చెప్పాను అది మర్చిపోయి అపోజిషన్ పార్టీని ఏదో విధంగా భయపెట్టి పార్టీలు వాళ్ళ మీద కేసులు పెట్టిచ్చేసేసి వాళ్ళ ఆస్తులని కరెంట్ కట్ చేపిస్తాను ఇబ్బంది పెడతానని చెప్పే కార్యక్రమాలు చేస్తాను ఒకటే ఎవ్వరు కూడా భయపడవు నేరు కందుకు కన్సీస్లో నేనేందో ఎలక్షన్కి ఒక నెల ముందు చూపించా భయం అని కలిగించా వనికిపోయావు ఒక నెల ముందు వస్తే అదే ఆరు నెలల ముందు నేను వస్తే నీ పరిస్థితి చెప్పు సచ్చి అని చెప్పి బతుకు చెడు అని చెప్పి కలిచావు అది మర్చిపోయి భయపడాలని చెప్పేసేసి బురద కార్యక్రమం చేస్తే ఊరుకునే పరిస్థితే లేదు ఎక్కడికైనా పోతాం ఎంత ఎదుర్కొంటాం జైలుగా మించే మేము రెడీ ఉన్నాం పోనికి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇంతమంది మేము చూసినయే ఫోటోలు మాకేం కొత్త కాదు ఇక్కడైనా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి పరిస్థితుల నుంచి మానుకొని మంచి మార్గంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా వారికి కూడా